ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి 131వ శ్లోకం. ఈ ఆత్మ నిరంతరం అఖండ సుఖానుభవ స్వరూపం, ఏ మార్పు లేని శాశ్వతం, వివిధ మనోవ్యాపారాల ద్వారా వ్యక్తమవుతూ ఇంద్రియాలను ప్రాణాలను నియంత్రిస్తోంది. అంతరాంతరాలలో అంతర్గతంగా ఆంతర్యామిగా ఉండేది ఆత్మ. ఇదే పురాణ పురుషుడు. అంటే శాశ్వతంగా సమస్తాన్ని పూరించి ఉన్నవాడు శాశ్వతుడు పురుషుడు. పురాణమంటే శాశ్వతమైనది, పురుషం అంటే పూరించి ఉన్నది. స్థూల శరీరంలో విశ్వుడుగా, సూక్ష్మ శరీరంలో తైజసుడుగా, కారణ శరీరంలో ప్రాజ్ఞుడుగా వ్యక్తమయ్యేది నేను అనే నేను. ఈ నేననే స్ఫురణకు కార్యం కాని కారణం ఈ శాశ్వత పురుషత్వమే. దీని ప్రభావం వల్లనే ఇంద్రియాలు ప్రాణవాయువులు దేహంలో తమ తమ వ్యాపారాలను నియతంగా కొనసాగిస్తున్నాయి. ఏషోంతరాత్మా పురుషః పురాణో నిరంతరాఖండ సుఖానుభూతిః సదైకరూప ప్రతిబోధమాత్రో ఏనేషితా వాగసవశ్చరంతి.
సర్వం శ్రీ సద్గురార్పణం.